మంచిది. ఈరోజు కీర్తనలు అధ్యాయము మనం ధ్యానించట్లేదు. ఈరోజు ప్రార్థన అనే అంశం గురించి మాట్లాడబోతున్నాం. అసలుకు ప్రార్థన అనగా ఏమిటి? ప్రార్థన అనగా మనం దేవునితో మాట్లాడడం. ప్రార్థన అనగా మనం దేవునితో అడగడం. మన సమస్యలు, మన బాధలు మనం దేవునితో పంచుకునడం. ప్రార్థన మన జీవితాన్ని మారుస్తుంది. ప్రార్థన మన కుటుంబాన్ని మారుస్తుంది. ప్రార్థన నా జీవితాన్ని మారుస్తుంది. ప్రార్థన మీ జీవితాలను మారుస్తుంది. మనం ఎప్పుడు ప్రార్థన చేయాలంటే వేకుజామున ప్రార్థన చేయాలి. మార్కు సువార్త 1వ అధ్యాయము 35వ వచనం. మార్కు సువార్త 1వ అధ్యాయము 35వ వచనం.
ఆయన పెందలాడకనే లేచి
ఆయన పెందలాకన లేచి
ఇంకను చాలా చీకటి ఉండగానే
ఇకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి
బయలుదేరి అరణ్య ప్రదేశమునకు
అరణ్య ప్రదేశమునకు వెళ్ళి
అక్కడ ప్రార్థన చేయుచుండెను.
అక్కడ ప్రార్థన చేయుచుండెను.
సీయోనును
చాలక ఇక్కడ పెందలకడ లేచి అంటే మార్నింగ్ లేచి అప్పుడు చాలా చీకటి ఉండగానే బయలుదేరి ఎక్కడికి? అరణ్య ప్రదేశమునకు వెళ్ళి, అంటే అడవిలోకి వెళ్ళి అక్కడ ఏం చేస్తున్నాడంటే ప్రార్థన చేస్తున్నాడు. అందుకనే మనం కూడా మార్నింగ్ లేచినాక దేవుణ్ణి ప్రార్థన చేయాలి. మార్నింగ్ ఉదయం మనం లేచి దేవునితో సంభాషించాలి. ఉదయం మనం లేచి దేవుని ప్రార్థించాలి. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే మనము ఉదయం ప్రార్థన చేస్తాం. అలాగే మరి రాత్రి వేళలో కూడా మనం ప్రార్థన చేయాలి. లూకా సువార్త 6వ అధ్యాయము 12వ వచనం. లూకా సువార్త 6వ అధ్యాయము 12వ వచనం.
ఆ దినముల యందు
ఆ దినముల యందు
ఆయన ప్రార్థన చేయుటకు
ఆయన ప్రార్థన చేయుటకు
కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుటయందు
కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుటయందు రాత్రి గడిపెను.
రాత్రి గడిపెను.
ఎప్పుడు? రాత్రి గడిపెను. మనం కూడా రెండవ శుక్రవారం సంపూర్ణ రాత్రికాల ప్రార్థన చేస్తుండేవారమి. మనం కూడా రాత్రి వేళలో ప్రార్థన చేయాలి. ఉదయమున ప్రార్థన చేయాలి, రాత్రి వేళలో మనము ప్రార్థన చేయాలి. ప్రార్థన ఎప్పుడు చేయాలి? మత్తయి సువార్త 6వ అధ్యాయము 6 చదువుదాం.
నీవు ప్రార్థన చేయునప్పుడు
నీవు ప్రార్థన చేయునప్పుడు, అంటే నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నీ గదిలోకి వెళ్ళి తలుపులు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము.
తలుపులు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయు.
అంటే మనం ప్రార్థన చేస్తున్నప్పుడు నీ గదిలోకి వెళ్ళి, అంటే మన గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకొని రహస్యమందు అంటే మనం దేవునికి ప్రార్థన చేయాలి. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. అంటే రహస్యమందు మనం ఒక గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకొని మనం ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. దేవుడు మన ప్రార్థన విని మనకి రహస్యంగా మనకు ప్రతిఫలమిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనం ప్రార్థన చేయాల్సింది ఇంట్లోనే కాదు, మందిరంలో, ఇంట్లో, కుటుంబంలో మనం ప్రార్థన చేయాలి. మరి మత్తయి సువార్త 6:6, నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకొని రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయము. అదే కాదు, మనం కూడా సన్నిధిలో, దేవుని మందిరంలో, మన కుటుంబంలో మనం ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన ఎవరి కొరకు చేయాలి? మనమే కాదు ప్రార్థన చేయాల్సింది. మనం ఎవరి కొరకు ప్రార్థన చేయాలంటే మన దేశం కొరకు, మన రాష్ట్రం కొరకు ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. మొదటి తిమోతి 2వ అధ్యాయము 2. తిమోతి 2వ అధ్యాయము 2. రాజుల కొరకును
అధికారులందరి కొరకును
అధికారులందరి కొరకును
విజ్ఞాపనములను,
విజ్ఞాపములను, ప్రార్థనలను,
ప్రార్థనలను, యోచనలను
యాచనలను
కృతజ్ఞతాస్తుతులు
కృతజ్ఞతాస్తుతులను చెయ్యవలెనని హెచ్చరించుచున్నాను.
చేయవలెనని హెచ్చరించుచున్నాను.
ఇక్కడ దేవుడు హెచ్చరించుతున్నాడు ఏమని? రాజుల కొరకు, అధికారుల కొరకు మనం ప్రార్థన చేయాలి. మనం ఏం ప్రార్థన చేయాలంటే రాజుల కొరకు, అందరి కొరకు మనం ప్రార్థన చేయాలి అని దేవుడు మనకు హెచ్చరిస్తున్నాడు. హల్లెలూయా. ఇంకోటి, మనం యెరూషలేము దేశము కొరకు ప్రార్థన చేయాలి. యెరూషలేము దేశం క్షేమం కొరకు మనం ప్రార్థన చేయాలి. ఆ రెఫరెన్స్ కీర్తనలు 122 6వ అధ్యాయం. కీర్తనలు 122 6వ వచనం. ఇక్కడ యెరూషలేము కొరకు ప్రార్థన చేయండి ఉంటుంది. ఒకసారి చదువుదాం.
యెరూషలేము యొక్క
యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి.
క్షేమము కొరకు
మనం ఏం చేయాలంటే మన ప్రార్థనలో యెరూషలేము యొక్క దేశం కొరకు మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. మొదటిది వేకుజామున మనం ప్రార్థన చేయాలి. చాలా చీకటి ఉండగానే మనం ప్రార్థన చేయాలి. అలాగే మనం నిద్రిస్తున్నప్పుడు రాత్రి వేళలో మనం ప్రార్థన చేయాలి. మనం ప్రార్థిస్తున్నప్పుడు మన గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకొని మనము ప్రార్థన చేయాలి. అలాగే మనం ప్రార్థన యెరూషలేం కొరకు, యెరూషలేం క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. భక్తుడు సుంకరి ప్రార్థించాడు, ప్రభువా నన్ను కరుణించుము అని ప్రార్థన చేశాడు. మనము కూడా ప్రభువా నన్ను కరుణించుమని ప్రార్థన చేయాలి. హల్లెలూయా. చదువుదాం లూకా సువార్త 18వ అధ్యాయము 13వ వచనం. ఇక్కడ సుంకరి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే ప్రభువా నన్ను కరుణించుమని ప్రార్థన చేస్తున్నాడు. చదువుదాం లూకా సువార్త 18వ అధ్యాయము 13వ వచనం.
అయితే సుంకరి దూరంగా నిలుచుండి
అయితే సుంకరి దూరముగా నిలుచుచుండి ఆకాశం వైపు
ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను
కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను
ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, పాపినైన నన్ను కరుణించుమని పలికెను.
కరుణించుమని పలికెను. ఇక్కడ సుంకరి ఏం చేస్తున్నాడంటే దూరంగా నిలబడినాడు. దూరంగా నిలబడి ఆకాశం వైపు చూస్తూ ప్రార్థన చేస్తున్నాడు. ఎట్లా ప్రార్థన చేస్తున్నాడు? రొమ్ము కొట్టుకొనుచు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? దేవా నన్ను కరుణించుమని పలికెను. మనము కూడా సుంకరిలాగా ప్రభువా నన్ను కరుణించుమని మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే భక్తుడు పేతురు కూడా రక్షించుము ప్రభువా నన్ను రక్షించుము అని ప్రార్థన చేశాడు. చదువుదాం మత్తయి సువార్త 14వ అధ్యాయము 30. ఇక్కడ పేతురు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ప్రభువా నన్ను రక్షించుమని ప్రార్థన చేస్తున్నాడు. చదువుదాం.
గాలిని చూచి
గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేసెను.
భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేసెను.
హల్లెలూయా. ఇక్కడ పేతురు ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేశాను. హల్లెలూయా, హల్లెలూయా. మనం కూడా ప్రార్థన చేయాలి, ప్రభువా నన్ను రక్షించు అని భక్తుడు పేతురులాగా మనం కూడా ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. భక్తుడు సుంకరి ప్రభువా నన్ను కరుణించుమని ప్రార్థన చేశాడు. మనం కూడా ప్రార్థన చేయాలి. పేతురులాగా సుంకరిలాగా మనము కేకలు వేసి రక్షించుమని కరుణించుమని మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే ఒక శిశువు, 12 శిష్యులలో ఒక శిశువు ప్రభువా నాకు ప్రార్థన నేర్పని ఒక శిశువు అడిగాడు. మనం కూడా తండ్రి దేవా నాకు ప్రార్థన నేర్పమని మనం దేవుణ్ణి అడగాలి. హల్లెలూయా. చదువుదాం లూకా సువార్త 11వ అధ్యాయము మొదటి వచనం. ఇక్కడ ఒక శిశువు దేవుని అడుగుతున్నాడు. లూకా సువార్త 11వ అధ్యాయము మొదటి వచనం.
ఆయన ఒక చోట
ఆయన యొక్క చోట
ప్రార్థన చేయుచుండెను.
ప్రార్థన చేయుచున్నాడు. అంటే ఇక్కడ దేవుడు అక్కడ ప్రార్థన చేయుచున్నాడు. ప్రార్థన చాలించిన తరువాత
ఆయన శిష్యులలో
ఆయన శిష్యులలో ఒకడు, అంటే 12 శిశువులలో ఒక శిశువు ఏమంటున్నాడంటే, ప్రభువా యోహాను తన శిష్యులకు నేర్పినట్టుగా మాకును ఏం నేర్పాలి? ప్రార్థన చేయు నేర్పమని ఆయనను అడిగాను. ఇక్కడ ఆయన యొక్క చోట ప్రార్థన చేయుచుండెను. ఇక్కడ ప్రార్థన చేయుచున్నప్పుడు ప్రార్థన చాలించిన తర్వాత, అంటే ప్రార్థన అయిపోయిన తర్వాత, ప్రార్థన ముగించిన తర్వాత ఆయన శిశువుల్లో ఒక శిశువు, అంటే 12 శిష్యుల్లో ఒక శిశువు ఏమంటున్నాడంటే అడుగుతున్నాడు, ప్రభువా ప్రార్థన నేర్పమని ఒక శిష్యువు అడుగుతున్నాడు. మనము కూడా దేవా ప్రభువా నాకు ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థన జీవితం కలిగి జీవించడానికి నేర్పయ్యా, మనం కూడా ప్రార్థన చేయాలి. అలాగే భక్తుడు యోబు ప్రార్థించాడు. రోగంలో కూడా భక్తుడు యోబు ప్రార్థన చేశాడు. అలాగే యోబు రోగంలో ఉన్నప్పుడు, భార్య పిల్లలు వదిలేసినప్పుడు ఎల్లప్పుడూ ఎప్పుడు యోబు ప్రార్థన చేస్తున్నాడు. మనము కూడా మనకి ఎన్ని శ్రమలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని అవమానాలున్నా, ఎంత రోగమున్నా మనం భక్తుడు యోబులాగా ప్రార్థన చేయాలి. భక్తుడు యోబు ఎల్లప్పుడూ ప్రార్థన చేశాడు. రోగం వచ్చినా, కష్టంలో కూడా, అప్పులైనా, సాతాను శోధించినా కూడా భక్తుడు యోబు ప్రార్థించాడు. మనమైతే కష్టం వచ్చినప్పుడే, బాధ వచ్చినప్పుడే మనం ప్రార్థన చేస్తాం. అలా కాదు, భక్తుడు యోబులాగా మనము ప్రార్థన చేయాలి. క్రిస్మస్ వచ్చినప్పుడే ప్రార్థన, ఆదివారం వచ్చినప్పుడే ప్రార్థన, న్యూ ఇయర్ వచ్చినప్పుడే ప్రార్థన, కొత్త సంవత్సరం వచ్చినప్పుడే ప్రార్థన. కానీ భక్తుడు ఎలా యోబు ప్రార్థన చేశాడు? కష్టములో, నష్టములో, అవమానములో, దుఃఖములో, శోధనలో భక్తుడు యోబు శోధనలో ఉన్నా కూడా దేవునికి ప్రార్థన చేశాడు. రోగంలో ఉన్నా కూడా దేవునికి ప్రార్థన చేశాడు. మనం కూడా ఈ దినమందు, ఈరోజు, ఈ క్షణం మనం ప్రార్థించాలి. మనం లేవగానే మనం ప్రార్థన చేయాలి. మనం దేవుణ్ణి అడగాలి. అలాగే మనం రాత్రి నిద్రిస్తున్నప్పుడు, పడుకుంటున్నప్పుడు మనము దేవునితో సంభాషించి, అంటే దేవునికి ప్రార్థన చేసి, మనం ప్రార్థన చేసి మనము నిద్రపోవాలి. సెల్లు పట్టుకొని కాదు నిద్రపోవాల్సింది. మనం రాత్రి మోకాళ్ళు పడి ప్రార్థన చేసుకొని మనము నిద్రపోవాలి. అయ్యా నాకు మంచి నిద్ర ఇవ్వు అని మనం ప్రార్థన చేయాలి.
భక్తుల్లాగా మనం ప్రార్థన చేయాలి. ప్రభువా కరుణించుము, ప్రభువా నన్ను కరుణించుము అని సుంకరి చేసినట్టుగా మనం కూడా ప్రార్థన చేయాలి. అలాగే పేతురు ఏమని ప్రార్థన చేశాడు? ప్రభువా నన్ను రక్షించుము అని ప్రార్థన చేశాడు. రక్షించు అని పేతురు ప్రార్థన చేశాడు. హల్లెలూయా. శిష్యుల్లో ఒక శిశువు ఏమని ప్రార్థన చేశాడు? ప్రభువా ప్రార్థన నేర్పు అని దేవుణ్ణి అడిగాడు. మనం కూడా దేవుణ్ణి అడగాలి. హల్లెలూయా. ప్రార్థన ఎందరినో మార్చింది. ప్రార్థన నీ జీవితాన్ని మారుస్తుంది. ప్రార్థన ఒక దొంగని మారుస్తుంది. ప్రార్థన నా జీవితాన్ని, మీ జీవితాలను, మన జీవితాలను మారుస్తుంది. ప్రార్థన నీ కుటుంబాన్ని మారుస్తుంది. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మన కొరకే కాదు ప్రార్థన చేయాల్సింది, మన దేశం కొరకు, మన రాష్ట్రం కొరకు, అందరి కొరకు, రాజుల కొరకు, మనం అందరి కోసం మనం ప్రార్థన చేయాలి. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అలాగే యెరూషలేము క్షేమం కొరకు, యెరూషలేం దేశం క్షేమం కొరకు మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ముగింపు ప్రార్థన చేసుకుందాం. అడుగుతాం, నాకు ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థన జీవితం జీవించాలని.